చూసొద్దాం పదండి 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 పదండి, వడివడిగా అడుగులు వేస్తూ వడివడిగా ఆ బండ్లు తీస్తూ పరుగులు పెడదాం మేడిగడ్డకు అంటున్నాడు కేటీఆర్. కేటీఆర్ ఏమంటున్నాడు అంటే, త్వరలో మేడిగడ్డకు కేటీఆర్ ట్విట్టర్ వేదికగా ప్రకటన. నిండుకుండలా medigadda barrage కలకలలాడుతుంటే పలువురు తమ సంతోషాన్ని సామాజిక మాధ్యమాలలో పంచుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ ట్వీట్ చేసిన చేస్తూ medigadda barrage మొత్తం కుంగిపోయింది, కాళేశ్వరం కొట్టుకుపోయింది అని కాంగ్రెస్ పార్టీ వందలాది వందల కొద్ది యూట్యూబ్ ఛానళ్ళు వందలాది మంది రకరకాలుగా మాట్లాడిళ్ళు. కానీ పరిస్థితి భిన్నంగా మారిపోయింది. medigadda సేఫ్, కేసీఆర్ అంటే విజన్ అట్లుంటుంది. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్న రచ్చ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి సెవెంటీ ఎంఎం రాడదించిలు B R S party social media warriors. ఎందుకంటారా, medigadda సేఫ్, రేవంత్ ఖతం, ప్రభుత్వం కూలాల్సిందే, అబద్ధాలు చెప్పిళ్ళు, అధికారంలోకి వచ్చిళ్ళు. సో మరి ఈరోజు medigadda ఉన్నది, దా పోదంపా, మీ కారు ఏది ఇస్తారో, మీ హెలికాప్టర్ ఇస్తారో, మీ విమానం ఏది ఇస్తారో, మీ బండి ఏది ఇస్తారో, మీ పాదయాత్రతోనే medigadda పోదాం పా అంటుళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ సోషల్ మీడియా. ఇప్పుడు బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎట్లున్నదో తెలుసా? బగబగ మండే నిప్పు కణికలు లెక్క వాళ్ళు మామూలుగా లేదు. నిన్న రాత్రి నుండి medigadda సేఫ్ ముఖ్యమంత్రి అని ఫసక్ ముచ్చట్లు చెప్పినావు నువ్వు అనే కాడికొచ్చింది. అన్ని అబద్ధం ముచ్చట్లు చెప్పినావు. ఇగో చూడు, ట్విట్టర్ వేదికగా కేటీఆర్ కూడా ఏమంటున్నాడు అంటే, పా పోయి చూసేద్దాం పా అంటుండు. ట్విట్టర్ వేదికగా కేటీఆర్ కూడా చెప్పే అంశం ఏంటంటే, పా పోయి చూసేద్దాం పా, ఇప్పుడు ఇవ్వలేందో తెలుస్తుంది, వాస్తవాలు telangana ప్రాంత బిడ్డలకు కూడా తెలవాలి. medigadda కొట్టుకపోయిందన్నారు, కాళేశ్వరం కూలిపోయిందన్నారు, మల్లన్న ఎండిపోయిందన్నారు, సిందిల్లా అక్కర్రాదన్నారు, అన్నారం పగిలిపోయిందన్నారు, ఇప్పుడు కనబడుతుంది పా అంటున్నారు B R S party social media, B R S పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మీకు కనబడుతుందో లేదో చూడండి. medigadda ప్రాజెక్ట్ అనేది కాళేశ్వరం ప్రాజెక్టు, అన్నారం, సిందిల్లా, దానికి సంబంధించిన బ్యారేజీలు, రిజర్వాయర్లు అన్నీ కూడా అద్భుతమైన ప్రాజెక్టులు. నిజంగా కూడా telangana ప్రాంతానికి అదొక వరప్రాయ వరప్రధాయనే. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, నాకు తెలిసినంత వరకు కూడా నేను చిన్నప్పుడు కూడా చాలా వరకు కూడా బిందెలతోని కానీ, డ్రమ్ములతోని కానీ, సైకిళ్ళ మీద కానీ, ఎడ్ల బండ్లతోని కానీ, వాగుల పొంటి, చెరువుల పొంటి నీళ్ళు తెచ్చుకున్న ఘట్టలు కోకొల్లలుగా ఉంటాయి. ప్రతి మనిషి తన జీవితంలో ఉంటాయి. కానీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ వల్లనో దేంట్లో కానీ ఇరవై నాలుగు గంటలు అద్భుతంగా కరెంట్ ఎట్లున్నాయో నీళ్లు కూడా రంది లేకుంటుండే. నిజంగా చెప్తున్నా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అరే అక్కడ ఉన్న వ్యవస్థను ఉపయోగించడానికి రేవంత్ రెడ్డికి ఏమవుతుంది అనేదే నా క్వశ్చన్, ప్రశ్న. చూడు, medigadda సేఫ్, పద ఇక పోదంపా. ఉత్తమ్ కుమార్ రెడ్డిజీ వస్తావా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి వస్తావా? కోమటిరెడ్డి బ్రదర్స్ వస్తారా? సీతక్క వస్తారా? కొండ సురేఖ వస్తారా? మన ఉన్నాడు కదా కరీంనగర్ బిడ్డ పొన్నం ప్రభాకర్, నువ్వు వస్తావా? జూపల్లి, జూపల్లి అట వస్తావా? మామూలు చెప్తున్నారు పేర్లు వీళ్ళందరూ వీళ్ళందరూ అట వస్తారా? మరి రేవంత్ రెడ్డికి సంబంధించి ఖర్చులన్నీ మేమే పెట్టుకుంటాం, మరి మా వెహికల్లో పోదాం పా అంటున్నారు. ఇగో ఇట్లున్నది. ఏంది అంటే మంచిని మంచి చెప్పడం రాదండి వీళ్ళు. ఎంత ఘోరం అంటే.